నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులకు సంబంధించి Public Authority for Man Public Authority for Man Power కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే, ప్రైవేటు రంగంలోని ప్రవాస కార్మికుల విద్యా అర్హతలు మరియు వృత్తుల మార్పులను Public Authority for Man Power నిలిపివేసింది. Public Authority for Man Power work పర్మిట్లతో నియమించబడిన లేదా ప్రైవేటు రంగంలో పనికి బదిలీ చేయబడిన వారి విద్యా అర్హతలు లేదా వృత్తులను సవరించడాన్ని నిలిపివేయడం గురించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి Ministry of Interior circular number వన్ను జారీ చేసినట్టు ప్రకటించింది. Public Authority for Man Power ఆమోదించిన గుర్తింపు పొందిన విద్యా అర్హతలు మరియు వృత్తులను నియంత్రించే విధానాలకు కట్టుబడి ఉండవలసిన అవసరాన్ని సర్కులర్ వివరిస్తూ ఉందని చెప్పి అధికారులు ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. వర్క్ పర్మిట్లతో నియమించబడిన లేదా ప్రైవేటు రంగానికి బదిలీ చేయబడిన ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క విద్యా అర్హతలు లేదా ప్రకటించిన వృత్తుల సవరణను ఇది నిలిపివేస్తూ ఉంది. సవరణకు వారు మొదటగా నియమించబడిన లేదా వారు బదిలీ చేయబడుతూ ఉన్న వృత్తి యొక్క స్వభావానికి అనుగుణంగా ఉన్నత విద్యాస్థాయి అవసరమైతే అదనంగా వృత్తి వివరణ మరియు వర్గీకరణ కోసం ఏకీకృత కువైట్ గైడ్ను అభివృద్ధి చేసే బాధ్యతను అథారిటీకి అప్పగించారన్నమాట. ప్రస్తుతం ఈ యొక్క సర్కులర్ యొక్క ముఖ్య ఉద్దేశం మనం చూసుకుంటే, ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల యొక్క విద్యా అర్హతలు మరియు వాళ్ళ యొక్క వృత్తులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఒక వృత్తిలో ఉండి మరొక వృత్తికి మారినట్లయితే వాటిని ప్రస్తుతం నిలిపివేస్తూ ఉన్నామని చెప్పేసి, ప్రస్తుతం ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఒక ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగానికి మారటాన్ని నిలిపివేస్తూ ఉన్నట్లు Public Authority for Man Power ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.